ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ఈరోజు మరి దేవుడు మనకు వాగ్దానాన్ని ఇవ్వడానికి ముందుగా చిన్న ప్రకటన. మరి భయంకరమైనటువంటి వర్షము ఈ యొక్క మరి నెల్లూరు, ప్రకాశము, చిత్తూరు ఈ మూడు జిల్లాల్లో కూడా నిన్నటి నుంచి మరి భయంకరమైనటువంటి వర్షము, స్కూల్స్కి, కాలేజెస్కి, ఆయా మరి ప్రభుత్వ పాఠశాలకన్నిటికి కూడా మరి సెలవు ప్రకటించి మరి విద్యార్థులను సేఫ్ జోన్లో ఉంచాలనేటటువంటి ఒకే ఆలోచనతో మరి అన్ని విధాలుగా మరి ప్రభుత్వము మరి ఎంతో శ్రద్ధ తీసుకుంటున్న విధానాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తున్నాం. వారి వారి ప్రయాణాల్లో మరి క్షేమం ఉండటం కోసం మరి అనేక ప్రాంతాలకి మరి ఉద్యోగాలనే కాదు రకరకాల పనుల మీద వెళుతూ ఉంటారు. వారందరి కోసం కూడా మనం ప్రార్థన చేసేవారిగా ఉండాలని ప్రభునామంలో మనవి చేస్తున్నాను. అత్యంత ముఖ్యంగా ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానాన్ని చూద్దాము. కీర్తనల గ్రంథము 84వ అధ్యాయము 7వ వచనంలో ఇలాగా రాయబడి ఉన్నది చూడండి. వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణము చేయుదురు. కీర్తనల గ్రంథం 84:7 వచనము. ఎందుకు వారు బలాభివృద్ధి నొందుచు ప్రయాణము చేయుదురంటే 4-5 వచనాలలో కూడా రాయబడి ఉంది. యెహోవా మందిరమందు నివసించువారు ధన్యులు. అలాగే యెహోవా వలన బలము పొందు మనుషులు ధన్యులు. కాబట్టి ప్రయాణము చేయువారు అంటే ఎవరు? కోరహు కుమారులు రాసినటువంటి కీర్తన. మరి దేవుని వలన బలము పొందిన మనుషులు ధన్యులు కాబట్టి వారు నానాటికి బలాభివృద్ధి నుండి ప్రయాణము చేయుదురు. ప్రయాణం అంటే మన ఆధ్యాత్మిక ప్రయాణం కావచ్చు, మన వ్యక్తిగత జీవనోపాధి ప్రయాణాల్లో కావచ్చు, రకరకాల మరి వ్యాపారాలు, ఉద్యోగాలు, రకరకాలైనటువంటి ప్రయాణాలు మీ ఆధ్యాత్మిక జీవితంలో ఏవేవైతే ఉన్నాయో అవన్నీ కూడా దేవుడు మరి ఆ ప్రయాణాలన్నిటినీ కూడా క్షేమకరంగా మరి నడిపిస్తానని, నువ్వు బలాభివృద్ధి నొందుచు ప్రయాణిస్తావని దేవుడు ఈరోజు మరి వాగ్దానము చేస్తూ ఉండగా ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోండి. ఈ వాగ్దానాన్ని కూడా నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను. ఎందుకంటే ఈ వర్షము, ఈ యొక్క క్లైమేట్ అంతా కూడా మీకు చూపిద్దామని నేను నా ఫేస్ కనపడకుండా మరి ఈ యొక్క నేచర్ని మీకు చూపిస్తూ వాగ్దానం ఇస్తూ ఉన్నాను. దయచేసి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, లైక్ చేయండి. మరొకసారి మళ్ళీ జ్ఞాపకం చేస్తున్నాను, వారు నానాటికి బలాభివృద్ధి నొంది ప్రయాణము చేయుదురు. ఎందుకు బలాభివృద్ధి అని నేను జ్ఞాపకం చేస్తున్నానంటే, ఇప్పుడు ఈ వర్షమును బట్టి వాతావరణము చేంజ్ అవుతున్న విధానాన్ని బట్టి ప్రతి ఒక్కరికి జలుబులు, జ్వరాలు, దగ్గులు, టైఫాయిడ్స్ అని రకరకాల ప్రాణాంతకమైనటువంటి వ్యాధులు వస్తూ మరి చాలా సఫర్ అవుతూ ఉన్నారు. అందరు బట్టి మరి వారందరి కోసం మనం ప్రార్థించాలి. మరి మంచి ఆరోగ్యాలతో పాటు మంచి ఆధ్యాత్మిక మరి బలమును అందుకోవాలని ప్రార్థన చేసేవారిగా ఉండాలని ప్రభు నామములో మనవి చేస్తూ మా కొరకు, మా కుటుంబం కోసం కూడా ప్రార్థన చేయండి. ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలను కూడా దేవుడు దీవించి ఆశీర్వదించాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, మీ పాదములకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. మీరు ఇచ్చినటువంటి ఈ చక్కని వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని మొదటిగా స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను ప్రభా. అత్యద్భుతమైనటువంటి ఈ సమయంలో నా తండ్రి మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఎంతో మంది జలుబులు, జ్వరాలు, భయంకరమైనటువంటి వ్యాధులతో sugar, BP, thyroid, HIV, cancer, liver problems, రకరకాల దీర్ఘకాలిక వ్యాధుల నుంచి ప్రజలకు విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నానయ్యా. ప్రయాణాలు అయిపోతున్న బిడ్డలకు వాగులు వంకలు పొర్లుతూ ఉంటాయి అయ్యా, క్షేమంగా తీసుకెళ్ళి క్షేమంగా తీసుకురండి. ఈ యొక్క బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం తండ్రి నెల్లూరు, చిత్తూరు, ప్రకాశం అయా మరి ఈ భయంకరమైనటువంటి ఈ యొక్క వర్షాలను బట్టి ఏ ప్రాణహాని, ఆస్తి నష్టాలు జరగకుండా అయా ప్రజలందరినీ మీరు క్షేమంగా ఉంచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. సహాయం దయచేయండి. సంఘాలను దీవించండి, భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాలను దీవించండి, యవ్వనస్తులను మీరు ఆశీర్వదించండి. ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించి మీకు మహిమ తెచ్చుకోనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడుగా ఉండి నడిపించిన గాక. God bless you. Praise the Lord. చూడండి, వర్షము ఎంత భయంకరంగా చీకట్లు కమ్మి మరి వర్షం పడుతుందంటే ఈ వర్షము చూపించాలని నేను మరి వీడియో చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా మరి వీడియోని షేర్ చేయండి. మరి ముఖ్యంగా ప్రకాశము, నెల్లూరు, చిత్తూరు జిల్లాల్లో పడుతున్న భయంకరమైన భారీ వర్షాల గురించి ప్రార్థన చేయండి. ఎన్నో ప్రాంతాలలో సరి అయిన మరి ట్రాన్స్పోర్ట్ ఉండదు, ఎంతో మరి బాధలు.
భయంకరమైన ఏదైనా అనారోగ్యం వచ్చినప్పుడు మరి అవి దాటి రావాలంటే, వాగులు వంకలు దాటి రావాలంటే ప్రజలు ఎన్నో కష్టాలు పడుతూ ఉంటారు. వారి కోసం కూడా ప్రార్థించాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనకు తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise.